తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ రైతాంగాన్ని కలవరపరుస్తున్నటువంటి సమస్య యూరియా కొరత. ఈరోజు కేంద్ర ప్రభుత్వము 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కావాలని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అడిగితే మరి 12 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని సరఫరా చేసింది. 266 రూపాయలకు ఒక బస్తా యూరియాని కేంద్ర ప్రభుత్వము ఇస్తా ఉంటే మరి యొక్క రాష్ట్ర ప్రభుత్వ వాటా గుండు సున్నా. మరి కేంద్ర ప్రభుత్వము యూరియాని ఇస్తా ఉంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క యూరియాని దారి మళ్లిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారి అనుచర గనులందరూ కూడా మరి యూరియాని దారి మళ్లిస్తూ మన మిర్యాలగూడ స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు రెడ్ హ్యాండెడ్ గా దొరికినటువంటి వైనాన్ని తెలంగాణ సమాజం మొత్తం కూడా చూసింది. మరి ఒక రెడ్ హ్యాండెడ్ గా యూరియాని దారి మళ్లిస్తూ వారి కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీ ఎమ్మెల్యే దొరికితే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తాడంటే మరి దాంట్లో నా వాటా ఎంత, ఎందుకంటే గతంలో మనందరం చూసినాము వారు కమిషన్లు అంటే వారికి ఇష్టం కాబట్టి మరి 2 కోట్ల రూపాయలు అఫీషియల్ గా వెళ్ళి ఈ యొక్క మిర్యాలగూడ ఎమ్మెల్యే సీఎం గారికే డైరెక్ట్ ఇస్తారు. సీఎం గారు వారి ఎమ్మెల్యే పట్ల మరి విచారణ జరిపించి నిజ నిజాలు బయటకి వచ్చేటట్టుగా చూసి వారి మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి మరి వారే ఈరోజు యొక్క యూరియా కుంభకోణంలో మరి సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారే భాగస్వాములు కావడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారిని ఇమ్మీడియట్ గా రాజీనామా చేయించి క్షమాపణ చెప్పి మరి తెలంగాణ సమాజానికి మొత్తం కూడా మరొక ఆదర్శంగా నిలవాలని చెప్పి మేము ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాము. మరి మొన్నటికి మొన్న ఒక ఏదైతే ఈ యొక్క ట్రైన్లో వచ్చేటటువంటి ఈ యొక్క ట్రక్స్ లో వచ్చేటటువంటి యూరియా ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం కూడా జానారెడ్డి కుమారులు, ఒకతను నల్గొండ పార్లమెంట్ కి ఎంపీ రఘువీర్రెడ్డి గారు కావచ్చు, మరి ఒక నాగార్జున సాగర్ కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, వారు కూడా మరి అరే మేమేమైనా తక్కువైనామా అని చెప్పి వారు కూడా మరి వారు నాగార్జున సాగర్ కి ఈ యొక్క యూరియాని దారి మళ్లిస్తా ఉన్నారు. మేము ప్రశ్నిస్తా ఉన్నాము, స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మీరందరూ నిద్రపోతా ఉన్నారా? ఈరోజు కుంభకోణాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా నల్గొండ జిల్లా తయారైంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి. మొన్న ఏదైతే థర్మల్ ప్లాంట్ లో మనం చూసినాం ఏ రకంగా కాపర్ అమ్ముకొని 200 కోట్ల కుంభకోణానికి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడిందో మన నల్గొండ జిల్లాలో చూసినాము. ఈ యొక్క యూరియాని దారి మళ్లించి కూడా 200 నుంచి 300 కోట్ల కుంభకోణంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులందరూ కూడా భాగస్వాములైనని చెప్పి ఈ రోజు మా ఆరోపణ.
మీరందరూ కూడా మరి నల్గొండ జిల్లాని మోసం చేసి, నల్గొండ జిల్లా ప్రజలను మోసం చేసి ఏవైతే హామీలు, గ్యారంటీలు ఇచ్చిండ్రో వాటన్నింటినీ ఇప్పటి వరకు నెరవేర్చకపోగా మరి ఉష్కలో కావచ్చు, కాపర్లో కావచ్చు, సన్న బియ్యం అమ్మడంలో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ చేతికి ఏది అందితే అది మట్టిని కూడా వదలకుండా ఈరోజు ఒక భారీ కుంభకోణానికి పాల్పడతా ఉన్నటువంటి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్లో ఈరోజు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా గొప్ప గుణపాఠం చెప్పడం ఖాయము. మరి ఇమీడియట్ గా స్థానిక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు రాజీనామా చేయించకపోతే మరి సీఎం గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఒక రైతు ఉద్యమం నల్గొండ జిల్లా నుండి ప్రారంభం కాబోతా ఉందని.